సోదరులందరూ తిరిగి రావడం Jacob చూశాడు. వాళ్లతో షిమ్యోను కూడా ఉన్నాడు. బెన్యామీను సహితం వస్తున్నాడు. అయితే గుర్రాలు రథాలతో కూడిన అంత పెద్ద గుంపు వస్తున్నదేమిటి? దీని అర్థమేమిటి? తండ్రి విను, యోసేపు ఇంకా బ్రతికే ఉన్నాడు. ఈజిప్టు దేశానికి అతడు గవర్నరు అని వాళ్ళు కేకవేశారు. Jacob కు మూర్ఛపోయినంత పనయింది. యోసేపు బ్రతికే ఉండడమేంటి? యోసేపును క్రూరమృగం మింగేసింది కదా. లేదు, మీ మాట నేను నమ్మను అన్నాడు Jacob. అది నమ్మజాలనంత మంచి వర్తమానం. తండ్రి, మేము నిజమే చెప్తున్నాము. అతడు మమ్మలను తిరిగి వచ్చి ఈజిప్టులో నివసించమని చెప్పాడు. అదిగో చూడు, యోసేపు పంపిన బండ్లు చూడు. అందులో ఎక్కి మమ్ములను ఈజిప్టుకు రమ్మని యోసేపు వాటిని పంపాడు. యోసేపు కుమారులతనికి సమస్తం తెలియచెప్పారు. గతంలో వాళ్ళు యోసేపును అమ్మివేయడం, తండ్రిని మోసం చేయడం అన్నీ చెప్పారు. అప్పుడు నిజం బయటపడింది. అవును, ఇదే విధంగా మన పాపాలు సహితం బయటకు వస్తాయి. ఎందుకంటే దేవుడు అన్నీ చూస్తాడు. ఆయన కంటికి కనిపించనిది ఏదీ లేదు. చివరికి Jacob వాళ్ళ మాటలు నమ్మాడు. అతడు జీవించి ఉన్నాడని నేను నమ్ముతున్నాను. నేను వెళ్ళి యోసేపును చూడాలి. నేను చచ్చిపోకముందు అతన్ని చూడాలని ఆశపడుతున్నాను అన్నాడు Jacob. వాళ్ళంతా అంటే Jacob, అతని కొడుకులు, వాళ్ళ భార్యలు, పిల్లలు అందరూ ప్రయాణమయ్యారు. వాళ్ళ పశువులు కూడా ఈజిప్టుకు బయలుదేరాయి. అయితే దానికి ముందు Jacob ఒక బలిపీఠం కట్టాడు. అతడు దేవునికి బలి అర్పించాడు. వినయంతో ఆయనకు వందనాలు చెల్లించాడు. దేవుడు Jacob తో, నీవు ఈజిప్టుకు వెళ్ళు, నేను నిన్ను దీవిస్తాను. ఈజిప్టులో నిన్ను పోషిస్తాను. నిన్ను గొప్ప జనంగా చేస్తాను. ఆ తరువాత ఆ జనాంగం కనానులో నివసిస్తుంది అని చెప్పాడు. అదిగో ఓ రథం వస్తుంది. అది చాలా వేగంగా వస్తుంది. అది వచ్చి సరిగ్గా Jacob ముందు ఆగింది. దాని నుండి ఎవరు దిగారో తెలుసా? యోసేపు. అదిగో చూడండి, అతడు తండ్రి దగ్గరకు పరిగెత్తుతున్నాడు. Jacob కూడా యోసేపును చూశాడు. అతని వైపు తన చేతులు చాపాడు. సంతోషంతో ఆ చేతులు వణుకుతున్నాయి. యోసేపు ఆ చేతుల్లో వాలిపోయి తండ్రిని కౌగిలించుకున్నాడు. నా బాబూ అంటూ Jacob కుమారుణ్ణి గుండెలకద్దుకున్నాడు. ఇద్దరూ చాలాసేపు ఏడ్చారు. వాళ్ళు సంతోషంతో ఏడ్చుచున్నారు. అప్పుడు Jacob, యోసేపు, ఇప్పుడు చనిపోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నేను నిన్ను చూశాను, అదే చాలు నాకు అన్నాడు. అందరూ ప్రయాణమై ఈజిప్టు వెళ్ళి అక్కడ నివసించారు. వారికి సమృద్ధిగా ఆహారం ఉండేలా యోసేపు ఏర్పాటు చేశాడు. యోసేపును యేసు ప్రభువుతో పోల్చవచ్చు. ఎందుకంటే యేసు కూడా యోసేపుల శ్రమలను అనుభవించాడు. అయితే యేసు పడిన శ్రమలను యోసేపు పడిన కష్టాలతో పోల్చలేము. యేసు ప్రభువు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. యోసేపు తన కుటుంబానికి మాత్రమే సాయం చేశాడు. అయితే యేసు తన పిల్లల పట్ల అంతకన్నా ఎంతో ఎక్కువ ప్రేమ చూపించాడు.
యాకోబు చాలా వృద్ధుడయ్యాడు. అతడు చనిపోయే సమయం వచ్చింది. అతని కొడుకులంతా మంచం చుట్టూ నిలబడ్డారు. రూబేను, షిమ్యోను, యూదా మిగిలిన కుమారులంతా ఉన్నారు. యోసేపు, బెన్యామీను కూడా నిలబడ్డారు. వాళ్ళ తండ్రి యాకోబు వీళ్ళందర్నీ రమ్మని పిలిచాడు. ఎందుకో తెలుసా? తరువాత ఏమి జరుగుతుందో మీరే వినండి. ఒకరి తర్వాత ఒకరు సోదరులంతా మోకరించారు. తండ్రి యాకోబు తన ముసలి చేతులను వాళ్ళ తలలపై పెట్టాడు. ప్రతి ఒక్కరూ దేవుని నుండి ఒక దీవెనను పొందారు. అన్నింటికంటే గొప్ప ఆశీర్వాదం ఎవరికి వచ్చిందో తెలుసా? యూదాకు అతి శ్రేష్టమైన దీవెన వచ్చింది. ఆ తరువాత కాలంలో యూదా సంతానం నుండి యేసు ప్రభువు పుడతాడు. యాకోబు తన కుమారులను దీవించి ముగించాడు. ఇప్పుడు అతడు అక్కడ పండుకొని కనిపెడుతున్నాడు. ఎవరి కోసం? దేవుని కోసం. అవును, ఎందుకంటే దేవుడు వచ్చి యాకోబును తీసుకుపోతాడు. యాకోబు దీనికోసం చాలా ఎదురు చూస్తున్నాడు. అతడు దేవునితో ఉండాలని ఆశపడుతున్నాడు. అందరూ చాలా నిశ్శబ్దంగా ఉన్నారు. కొంతసేపటికి యాకోబు చనిపోయాడు. అతని ఆత్మ పరలోకానికి చేరుకుంది. ఇకపై అక్కడ అతనికి దుఃఖం ఉండదు. అక్కడ అతడికి ఎన్నడూ పాపం చేయడు. ఎప్పటికీ సంతోషంగా ఉంటాడు. ఎందుకంటే అతడు దేవునితో ఉంటాడు. చూసారా, దేవుని పిల్లలు ఎంత ఆనందంగా ఉంటారో. వాళ్ళకి చావంటే భయం ఉండదు. అసలు దానిలో ఎంత ఆనందం ఉంది. మనమంతా చనిపోతాం. మనం పరలోకానికి వెళ్ళాలని ఆశపడవచ్చు. అయితే అందరూ దేవునితో జీవించి ఆయనను అక్కడ స్తుతించాలని ఆశపడుతున్నారా? లేదు. యాకోబులా దేవుని ప్రేమించి హృదయాన్ని మార్చుకున్న వాళ్ళే అలా చేయగలరు. కాబట్టి అలా మారాలని నీవు నేను ప్రార్థన చేయడం మర్చిపోకుండా చేసుకోవాలి.